యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి 22వ తారీఖున జరిగితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి కూడా ఒక 5 to 6 days అవుతుంది. సో డైలీ మనకు అందుతున్న అప్డేట్స్ ప్రకారం అయితే ఈ పాకిస్తాన్ కి సంబంధించిన ఈ ఆర్మీ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ తీసుకున్నటువంటి డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో మనం స్పష్టంగా చెప్పినాం, మనం ఉగ్ర స్థావరాలు మాత్రమే టార్గెట్ చేసినాం, మాకు కామన్ పబ్లిక్ తోని కానీ పాక్ సైన్యంతో కానీ మాకు ఎట్లాంటి యుద్ధం లేదు, ఉగ్రవాదులు మాత్రమే మా టార్గెట్, ఉగ్ర స్థావరాలే మా టార్గెట్ అంటూ కూడా క్లియర్ గా చెప్పి ఆపరేషన్ సింధూర్ అనేది మనం చేసాం. అట్లాగే 9 ప్రాంతాల్ని ధ్వంసం చేసాం. కానీ పాకిస్తాన్కి ఇది ఏమాత్రం ఎక్కట్లేదు, అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళ భూభాగంలోనే వాళ్ళే పెంచి పోషిస్తున్నారు వాళ్ళని, కాబట్టి ఇంకా ఎంత చెప్పినా అర్థం కాదు. సో వీళ్ళు ఏం చేశారు అంటే మనని, అంటే కామన్ పబ్లిక్ కి సివిలియన్స్ ని టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు కేంద్రం కూడా కీలక డిసిషన్స్ తీసుకొని వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Because మొత్తం దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ ప్రకటించిన పరిస్థితి. ఇంకోవైపు ఏమో ఇప్పుడు పాకిస్తాన్ కి సంబంధించిన బార్డర్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అంటే రాజస్థాన్, గుజరాత్, అలాగే పంజాబ్, అవైతే అత్యంత హై అలర్ట్ అట్లాగే సెన్సిటివ్ జోన్స్ లాగా మారిపోయినాయి. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఖాళీ చేసిన పరిస్థితి. అట్లాగే దీంతో పాటుగా ఇప్పుడు జమ్మూ కూడా అత్యంత సున్నితమైనటువంటి ప్రాంతాల జాబితాలో చేరిపోయిన పరిస్థితి. సో అక్కడ పూర్తిగా డిసిషన్స్ చాలా స్ట్రిక్ట్ గా తీసుకుంటున్న పరిస్థితి. సిచ్యువేషన్స్ ని బట్టి ఇప్పుడు కేంద్రం అయితే వెంట వెంటనే డిసిషన్స్ తీసుకోవడమే కాదు, వాటిని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేలాగా ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి. మనకు తెలుసు చాలా ప్లేసెస్ లో ఇప్పుడు వెళ్ళిన తర్వాత, అంటే ఎయిర్పోర్ట్ కి వెళ్ళిన తర్వాత ఐదర్ ఫ్లైట్ డిలే ఉంటది, లేదంటే క్యాన్సిల్ అయిన సందర్భాలు ఈ 3-4 రోజుల నుంచి చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అట్లాగే మనం పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ ని అసలు వాడుకోవట్లేదు కాబట్టి అన్ని డైవర్ట్ కావడము, లేకపోతే రూట్ మార్చుకోను, లేట్ గా ప్రయాణాలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అది స్పష్టంగా మనకు తెలుసు. ఇంకా లాభం లేదు అనుకుంది కేంద్రం కూడా, కొంత స్ట్రిక్ట్ గా ఉండాలనుకుంది కాబట్టి ఇప్పుడు May 15th వరకు కూడా కొన్ని ఎయిర్పోర్ట్స్ ని పూర్తిగా మూసేసిన పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ కి సంబంధించిన డ్రోన్స్ ఏవైతే కూల్ చేస్తున్నారో అవన్నీ కూడా ఎయిర్పోర్ట్ ని టార్గెట్ చేసుకుని దాడులు చేస్తున్నట్టుగా పూర్తిగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, ఆ దాడిని చూసినా కూడా అర్థమైంది. కాబట్టి ఇప్పుడు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 3 రాష్ట్రాలకు సంబంధించిన ఈ పాక్ బార్డర్ కి సంబంధించిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఒక 32 ఎయిర్పోర్ట్స్ ని తాత్కాలికంగా అంటే మే 15 వరకు మూసివేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అవి ఏవేవి అంటే అధంపూర్ ఎయిర్పోర్ట్, అంబాలా, అమృత్సర్, అవంతిపూర్, బఠిండా, భుజ్, బికనేర్, చండీగఢ్, హల్వారా, హిండన్, జైసల్మేర్, జమ్మూ, జామ్నగర్, జోధ్పూర్, కండ్లా, కాంగ్రా అంటే కగ్గల్ అని కూడా అంటారు, కేశోర్, కిషన్గఢ్, కులు మనాలి, లే, లుధియానా, ముండ్రా, నాలియా, పఠాన్కోట్, పటియాలా, పోర్బందర్, రాజ్కోట్, సర్వసవ, షిమ్లా, శ్రీనగర్, టాయ్స్ అండ్ ఉత్తర్లాయ్. సో నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ 32 ఎయిర్పోర్ట్స్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్ కి సంబంధించిన డీటెయిల్స్, ఇవన్నీ కూడా షట్ డౌన్ అయిపోయాయి. సో రాకపోకలు ఎవరైనా అక్కడికి సాగించాలనుకునే వాళ్ళు మాత్రం 15వ తారీఖు వరకు అయితే ఇప్పటికైతే ఆ ఎయిర్పోర్ట్స్ అన్నింటినీ కూడా షట్ డౌన్ చేసిన పరిస్థితి. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ ఎయిర్పోర్ట్స్ ని షట్ డౌన్ చేయడానికి రీజన్ ఒకటే, ఎందుకంటే ఈ పాక్ దాడులు చేస్తోంది కూడా కామన్ పబ్లిక్ ని, సివిలియన్స్ ని టార్గెట్ చేసుకొని దాడులు చేస్తోంది. అందులో భాగంగానే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. అందుకని ఎయిర్పోర్ట్స్ ని పూర్తి స్థాయిలో షట్ డౌన్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ప్రయాణికులు ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం 15వ తారీఖు వరకు ఎంత అర్జెంట్ పనున్నా సరే పోస్ట్ పోన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. 15 తర్వాత కూడా ఏ పరిస్థితి ఆ రోజు ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందో దానికి తర్వాత కూడా ఫర్దర్ గా డిసిషన్స్ ఉంటాయని కూడా స్పష్టంగా చెప్తోంది. సో ఎయిర్పోర్ట్ కి సంబంధించిన ఈ 32 స్థానాల్లో ఇప్పటికైతే ఎయిర్పోర్ట్స్ అన్నిటినీ కూడా మూసివేసింది. కాశ్మీర్ మనకు తెలుసు, జమ్మూ కాశ్మీర్ కి సంబంధించి యాక్చువల్లీ ఈ పాక్ ఇంత తెగించడానికి రీజన్, అట్లాగే జమ్మూ కాశ్మీర్ మాదే అనేటువంటిది ఇంకా గట్టిగా వినిపించబోతున్నాం ఆర్ వినిపిస్తున్నామని విర్రవీగుతోంది పాకిస్తాన్ అని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ లక్ష్యం, వాళ్ళు కోరుతుంది అదే. అందుకని జమ్మూ కాశ్మీర్లో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేస్తూ మా ప్రాంతంలో మీరుంటున్నారు అనే మెసేజ్ ఇచ్చే ప్రయత్నం పాకిస్తాన్ చేయబోయింది. కానీ పూర్తి స్థాయిలో మన సైన్యం కూడా అట్లాగే ధీటుగా సమాధానం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్లో అత్యంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే డైలీ అక్కడ బాంబ్స్ పేలుతున్న పరిస్థితి, అట్లాగే లక్ష్యం చేసుకుంది కూడా జమ్మూ కాశ్మీర్, అట్లాగే ఈ పాకిస్తాన్ బార్డర్స్ లో ఉన్నటువంటి స్టేట్స్ నే లక్ష్యంగా చేసుకొని పూర్తిగా పాకిస్తాన్ అయితే దాడులకు తెగబడినటువంటి పరిస్థితి. సో ఈ ఫిరంగులు కావచ్చు, లేదంటే కొన్ని ఏవైతే కాల్పులు జరిగాయో వాటన్నిటికీ సంబంధించి కూడా వీళ్ళు పాకిస్తాన్ టార్గెట్ చేసుకుంది జనరల్ పబ్లిక్ ని, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలనే కాబట్టి కొంతమేర ఆస్తి నష్టం సంభవించింది. అందుకనే జమ్మూ కాశ్మీర్ కి సంబంధించిన సీఎం ఉమర్ అబ్దుల్లా పూర్తిగా 2 రోజుల నుంచి కూడా అక్కడే ఉన్నారు. ధ్వంసమైనటువంటి ఇళ్లను అట్లాగే సురక్షిత ప్రాంతాలకు తరలినటువంటి ప్రజల్ని పరామర్శిస్తూ వాళ్లకు ధైర్యం చెప్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పూర్తిగా ఈ రోజు మార్నింగ్ ఉమర్ అబ్దుల్లా ఏవైతే ఇళ్లు ధ్వంసమైపోయాయో, పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్య వల్ల ఎక్కడైతే ఇళ్లు ధ్వంసం అయ్యాయో, ఇల్లు కూలిపోయాయో వాటిని పరిశీలించడమే కాకుండా ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే రాజౌరి సెక్టార్ ని ఎక్కువగా టార్గెట్ చేసుకుంది పాకిస్తాన్. ఈ డ్రోన్ దాడులు కావచ్చు, లేదంటే ఇంకో రూపంలో కావచ్చు, పూర్తిగా ఈ రాజౌరికి సంబంధించిన సెక్టార్ ని టార్గెట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అందులో భాగంగానే ఈ డ్రోన్స్ ఎక్కడి నుంచి అయితే ప్రయోగిస్తుందో పాకిస్తాన్, ఈ డ్రోన్ కి సంబంధించిన ప్లేస్ ఎక్కడ ఉందో దాన్ని గుర్తించింది. అట్లాగే భారత సైన్యం పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే 26 డ్రోన్లను ప్రయోగించింది పాకిస్తాన్ మొన్న రాత్రి. సో అందులో భాగంగా ఎక్కడి నుంచి అయితే ఈ డ్రోన్ ప్రయోగాలు జరుగుతున్నాయో ఆ స్థావరాన్ని పూర్తి స్థాయిలో భారత దళాలు ధ్వంసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకో యాక్చువల్లీ ఈ అందరు ఆఫీసర్స్ లీవ్స్ ని కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితిలో అక్కడ జమ్మూ కాశ్మీర్ కి సంబంధించిన అధికారి ఇళ్లను కూడా టార్గెట్ చేసింది పాకిస్తాన్. అందులో భాగంగా అక్కడ ఒక మిసైల్ దాడి జరిగింది. ఈ అధికారి పేరు వచ్చేసి రాజ్ కుమార్ తప్ప, ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఈయనది రాజౌరి పట్టణంలో ఉంటున్నటువంటి ఇంట్లో ఇప్పుడు ఫిరంగులు వచ్చి వాళ్ళ ఇంట్లో పడ్డం, వాళ్ళ ఇంటి పక్కన పడ్డంతో పూర్తి స్థాయిలో ఈ అధికారి నేను చెప్పినట్టుగా రాజ్ కుమార్ తప్ప ఆయన చనిపోయిన పరిస్థితి. నిన్నటి వరకు కూడా ఉమర్ అబ్దుల్లా కొంత ఇమోషనల్ అయ్యారు. నిన్నటి వరకు కూడా ఆ అధికారితోని అధికారి నాతో పాటే ఉన్నారు, నాతో పాటే పూర్తిగా ఈ అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధ సిచ్యువేషన్ లో నాతో పాటే నిన్నటి వరకు కూడా ఉన్నారు. అట్లాంటిది ఈ రోజు నా పక్కన లేరంటే అత్యంత బాధాకరం. ఆయన కొంత ఇమోషనల్ గా మాట్లాడినటువంటి పరిస్థితి. అయినా సరే మేము ఎక్కడ కూడా ధైర్యం కోల్పోవట్లేదు. అట్లాగే జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా పూర్తి స్థాయిలో భారతదేశం వెంట ఉన్నారు. అట్లాగే సైనికుల వెంట మేము ఉంటాము. Because Jammu Kashmir మనది, దాని మీద ఎవరికి కూడా
హక్కు లేదు. ఏదో అనుకుంటోంది పాకిస్తాన్, ఏదో కలలు కంటోంది, కానీ అది ఏమాత్రం కూడా నెరవేరే పరిస్థితి లేదు. అందుకు ధీటుగా మన సైన్యం అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి.
జవాబు చెప్తూ
ఈరోజు మార్నింగ్ అంతా కూడా ఆయన జమ్మూ కాశ్మీర్లో పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే దాడులు జరిగాయో అది, అట్లాగే ఎవరైతే అంటే ఏ ప్రాంతం అయితే పూర్తిగా ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పారో అక్కడ వాళ్ళకు వసతులు ఎట్లా ఉన్నాయి, మెడికల్ సిబ్బంది అందుబాటులో ఉన్నారా, హాస్పిటల్స్ అన్ని సిద్ధంగా ఉన్నాయా, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఎట్లా హ్యాండిల్ చేయగలుగుతాం ఏంటి అనేది కూడా పూర్తి సమీక్ష సమావేశాలు నిర్వహించడమే కాకుండా అక్కడ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి సిచ్యువేషన్ కూడా పరిశీలించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.